హాయ్ హలో, అందరూ బాగున్నారా? ఇది నా ఛానల్లో ఫస్ట్ వీడియో. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించండి. నెక్స్ట్ నుంచి ఇంకా మీ ముందుకు మంచి మంచి వీడియోస్తో ఇంకా మంచిగా ఎఫర్ట్స్ పెట్టి రావడానికి ట్రై చేస్తాను. అయితే ఈరోజు వీడియో నుండి D-Martకి వెళ్ళాను అనమాట. కొన్ని సామాన్లు తెచ్చుకున్నాను. ఏమేమి తెచ్చుకున్నానో మీకు కూడా చూపిస్తాను రండి. నాకు తెలిసినంత వరకు గ్రాసరీ D-Martలో కొంచెం డిస్కౌంట్ తక్కువకి వస్తుందని నా ఫీలింగ్. నేను కంపేర్ చేసుకుంటాను చాలా సూపర్ మార్కెట్స్లో, నేను వెళ్ళే దగ్గరంతా ఇక్కడ ఎలా ఉంది అక్కడ ఎలా ఉంది అని. వీటన్నిటితో కంపేర్ చేస్తే నాకు D-Martలోనే తక్కువ కనిపిస్తుంది. కొంతమందికి ఇప్పుడు ఇడ్లీ రవ్వ అలాంటివి, కందిపప్పు అలాంటివి నచ్చవు, అవి బయట తెచ్చుకుంటారు. గ్రాసరీస్ వరకు D-Martలో తెచ్చుకుంటారు. నేనైతే వెళ్ళానంటే నాకు కావాల్సినవన్నీ నేను లిస్ట్ రాసి పెట్టుకెళ్ళి మొత్తం తెచ్చేసుకుంటాను అనమాట. ఈరోజు మాకు బిల్లు భారీ బడ్జెట్లోనే అయిందనుకోండి, అది వేరే విషయం. ఎందుకంటే లాస్ట్ సెప్టెంబర్లో మేము వెళ్ళలేదు గ్రాసరీస్ తెచ్చుకోవడానికి. ఎందుకంటే ఆ దసరాకి ఊరు వెళ్ళిపోయామన్నమాట. ఊరు నుంచి వచ్చేసరికి అక్టోబర్ 10th date వచ్చేసింది. ఆ 10th తర్వాత ఇప్పుడు ఈ 10 డేస్కి ఎందుకులే, ఇంకా ఇంట్లో ఉన్నా సరిపోతాయని ఇంకా వెళ్ళలేదు. ఇంకా ఎలాగో దీపావళి వస్తుంది కదా, కొన్ని ఐటమ్స్ కావాలని చెప్పి వెళ్ళి తీసుకొద్దామని వెళ్ళామన్నమాట. అయితే ఏమేమి తీసుకొచ్చానో మీకు చూపిస్తాను. నేనైతే నాకు ఏవైతే యూజ్ అవుతాయో అవే తెచ్చుకుంటాను. ఇంకా పాడవకుండా ఉన్నవైతే ఎక్కువ ఎక్కువే తెచ్చుకుంటాను. లైక్ సోప్స్, హ్యాండ్ వాషెస్ అలాంటివి త్వరగా పాడైపోవు కదా. ఇడ్లీ రవ్వ అలాంటివి అయితే కొంచెం కొంచెం తెచ్చుకుంటాను. ఒకవేళ అయిపోతే మళ్ళీ వెళ్ళి తీసుకోవచ్చని, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటే పాడైపోతాయి అని చెప్పేసి. అందుకని స్టోర్ ఉంచినవి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చేసుకుంటాం అనమాట. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవి టవల్స్ అనమాట. స్టవ్ మీద నుంచి వేడి తపాలాలు అవి కళాయిలు అవి దించుకోవడానికి ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి. నేను మ్యాక్సిమం ఇవే యూజ్ చేస్తాను. అవి కొంచెం పాతగా అయిపోయాయి అనమాట. మళ్ళీ వెళ్ళేటప్పటికి ఎంత టైం పడుతుందో అని చెప్పి రెండు తెచ్చేసుకున్నాను. ఇవి ఇలా పూల కుండీలు తెచ్చుకున్నాను అనమాట. రెండు ప్లాంట్స్ ఏమైనా పెడదాం, నాకు మొక్కలు పెంచుకోవడం చాలా ఇష్టం. సో ఏమైనా అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మొక్కలు లేవనుకోండి, ఎప్పుడైనా కొన్నప్పుడు పెట్టుకోవచ్చు అని మళ్ళీ వెళ్ళాలంటే సపరేట్గా వీటి కోసం వెళ్ళామనుకోండి, ఇంకా మనకి అక్కడ ఏదో ఒకటి నచ్చుతుంది, బిజినెస్ స్ట్రాటజీస్ ఉంటాయి కదా, దీనికోసం వెళ్తాం, ఏదేదో కొనుక్కొని వస్తాం. అలా కాకుండా నేను వెళ్ళినప్పుడే నాకు ఏమేమి అవసరం అవుతాయో అవి తెచ్చేసుకుంటాను. మళ్ళీ అవి కంప్లీట్గా అయిపోయేదాకా ఇంకా వెళ్ళను అనమాట. సో రెండు కుండీలు తెచ్చుకున్నాను ఏమైనా మొక్కలు పెట్టుకుందామని. తర్వాత ఒక పీట తెచ్చుకున్నాను అనమాట. ఇది బయట కూర్చొని ఎప్పుడైనా సరదాగా కూర్చోనికి, లేదా బయట కూర్చొని అప్పుడప్పుడు నాకు బయట కూర్చొని అంట్లు రుద్దాలనిపిస్తుంది షింక్లో కాకుండా. సో ఎప్పుడైనా ట్రై చేద్దామని చెప్పి ఇది ఒక పీట తెచ్చుకున్నాను. ఇలాంటిది నా దగ్గర రెడ్ కలర్ది ఒకటి ఉంది, అది తీసుకొని కూడా 6 ఇయర్స్ అవుతుంది, ఇంకా అసలు ఏం పాడవలేదు. అందుకనే వేరే కలర్లో బాటిల్స్ దొరుకుతాయి కదా హ్యాండ్ వాష్, నేను ఇలా రీఫిల్స్ తెచ్చుకుంటాను. తెచ్చుకొని ఇవి హ్యాండ్ వాష్ బాటిల్స్లో పోసేసుకుంటాను అనమాట. ఇదేంటంటే మిర్రర్స్ అవి క్లీన్ చేసుకోవడానికి మిర్రర్స్ అవి క్లీన్ చేసుకోవడానికి ఇది తెచ్చుకున్నాను అనమాట. నేను మిర్రర్స్, విండోస్ వీటితోనే మ్యాక్సిమం క్లీన్ చేస్తాను. అందుకని ఫస్ట్ ట్రై అనమాట, డ్రై ఫ్రూట్ లడ్డు ఒకటి చేద్దామని. తర్వాత నేను పొద్దున్నే వేడి నీళ్ళు తాగుతాను కదా, నాకు థైరాయిడ్ ఉంది, చియా సీడ్స్ తాగితే మంచిగా ఏదో బ్యాలెన్స్ ఉంటుంది అది ఇది అని చెప్పారు. సో ఒకసారి ట్రై చేశాను. తగ్గుతాయా లేవా అని పక్కన పెడితే తాగడానికి బాగుంది కాబట్టి నేను ఇంకోటి తెచ్చుకున్నాను అనమాట. ఈ వాటర్లో కలిపి తాగాలి. సో ఇవి మా బుడ్డమ్మాయికి బ్రషెస్ అనమాట. టీ తాగుతాం, ఎవరైనా వచ్చినప్పుడు రిలేటివ్స్ అది టీ పెట్టి ఇవ్వాలి కదా ఫార్మాలిటీ కోసం టీ పౌడర్ ఒకటి. ఇది నాకు ఎందుకో వాక్ బక్రీ చాలా బాగా నచ్చింది ఫ్లేవరు. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, దీని ఫ్లేవర్ కూడా బాగుందనమాట. తర్వాత బెల్లం, మరి లడ్డూలు చేయాలంటే బెల్లం ఉండాలిగా, సో బెల్లం అనమాట. పొద్దున్న నేనేం చేశానంటే బిగ్ బాస్కెట్లో 10 రూపీస్కి ఐటమ్స్ వస్తున్నాయని చెప్పి న్యూస్ పేపర్లో ఒక పాంప్లెట్ ఇచ్చారు, అందులో చూశాను అనమాట. సరే మనకు బెల్లం పౌడర్ అర్జెంటుగా ఇంపార్టెంట్ కావాలని చెప్పి ఒక ప్యాకెట్ ఆర్డర్ పెట్టుకున్నా, ఒకటి తెచ్చుకున్నా. మళ్ళీ ఇంకో బెల్లం పౌడర్ D-Martకి వెళ్ళి కూడా తెచ్చుకున్నా. బెల్లం పౌడర్ ఎందుకు యూజ్ చేస్తానంటే నేను మన పొద్దున్నే రాగి జావ తాగుతామన్నమాట. పిల్లలకి పౌడర్ వేసి కల్పిస్తే తీయగా తీయగా ఉంటుంది, ఇంట్రెస్ట్గా తాగుతారని తీసుకొస్తా. ఇవి మాత్రం లడ్డూల కోసం తీసుకొస్తా. ఇక్కడ దీన్ని ఇది ఒకటి తీసుకొచ్చా. ఆ ఫ్లక్స్ సీడ్స్ తెచ్చాం కదా, దాంతో లడ్డు చేయాలన్నమాట. అందుకే బెల్లం. నాకు ఇంట్లో మంచి స్మెల్ వస్తూ ఉండాలి, ఎప్పుడు ఇంట్లో ధూపం వేస్తూనే ఉంటాను. నేనేమి రోజు పూజ చేసే పర్సన్ కాదు, ఎప్పుడైనా నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేయాలి అనిపించినప్పుడు, మనసు బాధగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు చేస్తాను అనమాట. సో పూజ చేసినా చేయకపోయినా మాత్రం డే బై డే ఇది ఖచ్చితంగా ఏదో ఒకటి వెలిగిస్తాను, ఇంట్లో పెట్టేస్తాను, వెలిగించి అన్ని రూమ్స్లో పెడతాను. నాకు మంచి స్మెల్ ఇష్టం అనమాట, ఇంట్లో మంచి స్మెల్ వస్తుంటే. సో అందుకని పాజిటివ్ ఎనర్జీ అని కూడా ఫీల్ అవుతూ ఉంటాను నేను. అప్పుడప్పుడు గుగ్గిలం వేసి ధూపం కూడా వేసుకుంటాను, ఇవి కూడా వెలిగిస్తాను. అందుకని ఇవి తెచ్చుకుని ఇంకో ఫస్ట్ టైం ఈ రెండు ట్రై చేయడం ఎలా ఉంటాయో చూడాలి, కొత్తగా కనిపించాయని తీసుకొచ్చా. మిల్క్ షేక్స్ ఏమైనా చేసేటప్పుడు వేసుకోవచ్చని చిన్నది తీసుకొచ్చా. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. సరే ఒకసారి ట్రై చేద్దామని చిన్న బాటిల్ తీసుకొచ్చా, బాగుంటే పెద్దది తీసుకోవచ్చని. ఇది హెల్దీయా అన్హెల్దీయా పక్కన పెడితే కొన్ని కాంప్రమైజ్ అవ్వాలి పిల్లల దగ్గర, తప్పదు. అన్నీ హెల్తీగానే పెడితే వాళ్ళకి ఇలాంటివి టేస్ట్ కోసం వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, అందుకని చిన్నది తీసుకొచ్చా. హనీ ఇది మోస్ట్ ఇంపార్టెంట్, పొద్దున్నే లేవగానే నాకు కావాల్సిన ఐటెం ఇది. నేను ఎప్పుడూ లైన్ హనీనే వాడతాను, అంటే చాలా రకాలు వాడాను కానీ నాకు ఇది ఎందుకు బాగా అనిపించింది. సో అప్పటి నుంచి నేను ఇదే హనీని యూజ్ చేస్తున్నాను. సో ఇదనమాట హనీ, పొద్దున్నే లేవగానే మనకు కావాల్సిందనమాట. సో ఇది రాజ్మా అనమాట. ఇది ఫస్ట్ టైం తెచ్చాను. అయితే మనం బొబ్బర్లు ఉంటాయి కదా, బొబ్బర్లు అంటాము, అవి వండుతాం అనమాట. ఇది ఫస్ట్ టైం తెచ్చాను, వండి చూడాలి. ఇది ఇలాంటివి కొంచెం తక్కువ కాస్ట్కే వస్తాయి. తక్కువ కాస్ట్ అంటే 88 రూపీస్ ఉంది. ఈ తక్కువ కాస్ట్లోనే మంచి ప్రోటీన్ చూసుకోవచ్చు అనమాట. మేము బయట ఫుడ్ తినడం ఎక్కువ తక్కువ, నాన్ వెజ్ తినడం కూడా తక్కువే కాబట్టి ఇది తెచ్చుకున్నాను. తర్వాత దీంతో ఏంటంటే చాట్ కోసం తీసుకొచ్చాను. లేదంటే వంకాయ ఏదైనా ఉన్నప్పుడు కూడా కర్రీ కూడా చేసేస్తాను వీటితో నేను. నాకు ఇలాంటి కర్రీసే ఎక్కువ నచ్చుతాయి. సో మనకి మంచి హెల్తీగా కూడా ఉంటాయి కదా. అంటే పొల్యూట్ అవుతుంది, కాకపోతే ఇందులో తక్కువ అవుతుంది మనకి ఏదైనా బయట తినేదానికన్నా ఏమో అని నా ఫీలింగ్ అనమాట. కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయలేము. సో చాట్ చేసుకోవడానికి ఏదైనా కర్రీలో కానీ యాడ్ చేసుకోవడానికి ఈ బఠానీ. ఇవేంటంటే గుగ్గిళ్ళు చేస్తాం కదా, ఆ టైప్ ఆఫ్. నా దగ్గర బ్లాక్ కలర్ కూడా ఉంది, ఇది కూడా తెచ్చుకున్నా. నానపెట్టి చక్కగా ఉడకపెట్టి ఉప్పేసి ఉడకపెట్టి తాలింపు పోపేసుకుంటే ఈవినింగ్ స్నాక్ అయిపోద్ది అనమాట. మేము మ్యాక్సిమం ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇలాగే తింటాము, ఇవే తింటాము. ఇవి కూడా బాగుంటాయి. సో ఇవి అనమాట. మ్యాక్సిమం మా దగ్గర అన్నీ హెల్తీగానే కనిపిస్తాయి. ఇంకా టూత్ పేస్ట్ అనమాట. మా ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కావాలి. మేమేమో కోల్గేట్ చేస్తాం, మా ఇంట్లో ఉన్న వాళ్ళేమో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది. సో ఇవి టూత్ పేస్ట్ అనమాట. ఒకటి వచ్చింది చుట్టడానికి. ఇది మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు నా దగ్గర నుంచి, కానీ అప్పుడప్పుడు తప్పదనమాట. సడన్గా ఆకలేస్తుందన్న, సడన్గా ఏం గుర్తురాదు తప్ప నాకు. సడన్గా ఆకలేసినా, సడన్గా మంచిగా ఏదైనా బయట ఫుడ్ క్రేవింగ్స్ వచ్చినా నాకు ఇదే గుర్తు వస్తుంది. దీన్ని రకరకాలుగా తిప్పి తిప్పి వండేస్తామన్నమాట. కరెక్ట్ చేసుకోవాల్సిన ఉన్నాయా వీడియోలో అనేది కామెంట్ చేయండి. అసలు ఫేస్ ఎందుకు రివీల్ చేయట్లేదు, అసలు యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశాను, ఇలాంటి విషయాలన్నీ మనం ఫ్యూచర్ వీడియోస్లో ఖచ్చితంగా మాట్లాడుకుందాం. దాని మీద కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇదే మన ఫస్ట్ వీడియో, నాది పెద్ద లాంగ్ వీడియో అనమాట. నిజం చెప్పాలంటే ఇప్పుడిప్పుడే వచ్చి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కానీ, కెమెరా ఆన్ చేసి వీడియో తీయడానికి కానీ భయం పోతుందనమాట. ఇంతకుముందు ఫోన్ పట్టుకుంటే భయం అనమాట. స్టార్టింగ్లో వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా చాలా భయం వచ్చేసేది. ఇప్పుడిప్పుడే ఒక కొన్ని వీడియోస్ చేశాక ఒక కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట మాట్లాడడానికి. సో ఇలా నన్ను నేను కరెక్ట్ చేసుకుంటూ వస్తాను. ఇందులో ఏం మిస్టేక్స్ ఉన్నా మీరు కూడా కమెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేశారనుకోండి, అది నాకు చాలా మా ఎనర్జీని ఇస్తుంది అనమాట. అంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలి అని మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, ఇంకా ఏమైనా వీడియోస్లో చేంజ్ చేయాలన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్.